తెలుగు భాషను తెలుగు జాతిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లిన గొప్ప వ్యక్తి రామోజీరావు అని అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ అన్నారు. శనివారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. తెలుగు భాష ఉన్నతిని కాపాడారని కొనియాడారు. పత్రికా రంగ విలువలను ఆయన కాపాడమే కాకుండా ప్రత్యేక స్థానాన్ని రామోజీరావు సంపాదించుకున్నారని చెప్పారు. ఆయన గొప్ప మానవతావాదని అన్నారు. దేశంలో తమకంటూ ఒక ప్రత్యేకతను సొంతం చేసుకున్న కొంతమంది ప్రముఖుల్లో ఆయన మొదటి స్థానంలో ఉంటారని అన్నారు. ఈనాడు సంస్థతో పాటు శ్రీ సిటీ, రామోజీ ఫిల్మ్ సిటీ వంటి ఎన్నో సంస్థలు నెలకొల్పి ఎందరికో ఉపాధి కల్పించి వాటిని దేశంలోని అగ్రగామ సంస్థలుగా తీర్చిదిద్దారని చెప్పారు. రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మించి హాలీవుడ్ను తలదన్నే రీతిలో నిర్వహించారని అన్నారు. ఎన్టీఆర్ రాజకీయ ప్రస్థానానికి నాంది పలికారని తెలిపారు. ఆయనకు ఆయుపట్టుగా ఉన్న అన్ని రంగాల్లో చేదోడు వాదోడుగా నిలిచారని గుర్తు చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో విప్లవ రాజకీయ ప్రస్థానానికి రామోజీరావు నాంది పలికారని చెప్పారు. తెరవెనుక మహామనిషిని అభివర్ణించారు. తెలుగుదేశం పార్టీ నిర్మాణంలో ఆయన పాత్ర విస్తరించలేందని అన్నారు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించి ఈ స్థాయికి ఎదిగిన ఆయన నేటి యువతరానికి ఆదర్శమన్నారు. ఆయన మరణం రాష్ట్రానికే కాకుండా దేశానికి తీరని లోటని, వారి కుటుంబానికి, అభిమానులకు ఈ సందర్భంగా ప్రగాఢ సానుభూతిని రామకృష్ణ తెలియజేశారు.